చనిపోయే ఏడాదైనా బెనిఫిట్స్ ఇవ్వరా? తన భర్త మరణానంతరం వర్తించే బెనిఫిట్స్ అందించాలని కోరుతూ ఆయన భార్యతో పాటు కుటుంబ సభ్యులు బుధవారం నిజామాబాద్ కలెక్టరేట్లోని ఏడీఏ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. దర్పల్లి ఏఈఓగా పనిచేసిన ప్రవీణ్ ఏడాది క్రితం గుండెపోటుతో మృతి చెందాడు. ఇప్పటి వరకు మరణ అనంతర బెనిఫిట్స్ అందకపోవడం ప్రవీణ్ కుటుంబ సభ్యులు కలెక్టరేట్ వద్ద ఆందోళనకు దిగారు. ప్రవీణ్ ఫోటోలను పట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. 1 2 3 4 5, ఈ ఐదుగురు ఎట్లా బతకాలి మరి? ఇలా వృద్ధురాలు ఉండే పాపం. పింఛన్లేమో 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి అట్లా ఇస్తా అంటారు. ఇప్పుడు ఈయన గవర్నమెంట్ జాబర్ కాబట్టి తల్లికి పింఛను కూడా ఉండకపోవచ్చు. మరి ఈ మహిళ ఎట్లా చదువుకోవాలి ఈ నలుగురిని? ఇటు అత్త కావచ్చు, ఈమె, ఇక మిగిలిన వాళ్ళు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అందులో. revanth reddy గారు గింత నిర్లక్ష్యంగా ఉంటే ఎట్లా? భర్త చచ్చిపోయి ఏడాది అయినా కూడా ఇంకా బెనిఫిట్స్ రాలేదట. ఈ బెనిఫిట్స్ కోసం వాళ్ళు నిరాహార దీక్ష చేసేదాకా తీసుకొచ్చిండ్రు. గింత దరిద్రమైన ప్రభుత్వమానా, గింత నిర్లక్ష్యమా? అరే ఇంటి పెద్దను కోల్పోయినప్పుడు మానవత దృక్పథంతో, ప్రభుత్వ బాధ్యతతోటి అతి త్వరలో 6 నెలల లోపు ఈ బెనిఫిట్స్ని ఇవ్వాలి కదా. ఓ 3 నెలలు 6 నెలల లోపల ఇచ్చేయాలి. కానీ వాళ్ళు ఆఖరికి ఇట్లా కూర్చొని నిరాహార దీక్షలు చేసి కన్నీళ్ళు పెట్టుకునే వరకు మీ ప్రతాపం చూపెడతామన్నట్టు, మేము రెడ్డి ప్రభుత్వం కాబట్టి మిమ్మల్ని ఏడిపించినాకనే ఇస్తామన్నట్టు చేస్తే ఎట్లా? ఇది సరైంది కాదు. కాబట్టి అతి త్వరగా ఇది ఇస్తే వాళ్ళ ఇంటిని ఆదుకున్న వాళ్ళు అవుతారు.